భద్రాద్రి క్షేత్రంలో ఫిబ్రవరి ఎనిమిదిన అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు శ్రీ జిఆర్ మఠం నందు అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు విలేకరుల సమావేశం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇరవై వేల మంది భక్తులతో విరాట్ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం నిర్వహిస్తున్నట్లు, అదేవిధంగా శ్రీ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి నేతృత్వంలో ఒకేసారి ఇరవై వేల మంది భక్తులతో కలిసి పారాయణం చేయనున్నట్లు, భగవద్గీతలో భీష్ముడు పాండవులకు ప్రవచనం చేసిన విష్ణు సహస్రనామ పారాయణం భీష్మ ఏకాదశి రోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. భద్రాచలంలోని జూనియర్ కళాశాల మైదానంలో సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు జరుగుతుందని, శ్రీ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామివారు భద్రాద్రి ఆలయం నుంచి ఊరేగింపుగా సీతారాములతో బయలుదేరి జూనియర్ కళాశాల మైదానం వరకు వెళ్లి అక్కడ కార్యక్రమంలో పాల్గొంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిఆర్ మఠం అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు గట్టు వెంకటాచార్యులు, చక్రవర్తి వికాస్ తరంగిణి, ఆర్థిక సమన్వయకర్త పిన్నంటి కమల, చారుగుల శ్రీనివాస్, చక్రవర్తులు రఘు, మారుతి నాగేశ్వరరావు, భగవత్ రామానుజాచార్యులు, సేవా సమితి అధ్యక్షులు తాళ్లపూడి రాము, భద్రాద్రి కళాభారతి అల్లం నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మనకి లభిస్తుంది అని పరమశివుడు ఎలాగైతే చెప్పాడో అలాగ భద్రాచల దివ్యక్షేత్రంలో ఎప్పుడూ రామనామం మ్రోగేటటువంటి దివ్యక్షేత్రంలో భక్తులందరికీ కూడా ఒక గొప్ప అవకాశం ఏమిటంటే వేదమార్గ ప్రతిష్టాపనాచార్యులు, ఉభయ వేదాంత ప్రవర్తకాచార్యులు, జగదాచార్యులైనటువంటి శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు భద్రాచల దివ్యక్షేత్రంలో జూనియర్ కాలేజీ గ్రౌండ్స్లో సాయంకాలం నాలుగు గంటల నుండి మనకి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణని కొన్ని వేల మంది కలిసి చేస్తే మన యొక్క దేశానికి ఎంతో శ్రేయస్సంధాయకమని మా జీర్మఠం వారు, వికాస తరంగిణి వారు, అలానే మా భగవద్ రామానుజ సేవా సమితి వారంతా కలిసి చిన్నజీయర్ స్వామి వారి యొక్క శిష్య బృందం అంతా కలిసి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ భద్రాచల వాస్తవులందరం కలిసి చేసుకునేటటువంటి ఒక గొప్ప అవకాశాన్ని మనకి వారు సంకల్పించడం జరిగింది.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి పాదపద్మాలకు దండప్రణామం సమర్పించుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి విలేకరులందరూ కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ వల్లనే ఈ కార్యక్రమం దిగ్విజయం అవుతుందని భావిస్తున్నాము. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా మనం అందరం కలిసి చేసుకునే విధంగా మీరు చేయాలని కోరుకుంటున్నాను. మీకు చక్రవర్తి గారు చెప్పినట్టు అన్ని విషయాలన్నీ కూడా చక్రవర్తి గారు, రాము గారు, శ్రీనివాస్ గారు అందరూ కూడా చెప్పడం జరిగింది, రఘుపుంగవ. కాబట్టి మీకు అన్ని విషయాలు తెలుసు. మళ్ళీ ఆ విషయాలలో మేము జోలికి పోకుండా మీకేమన్నా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా, ఏమైనా క్లారిఫై ఏమైనా కావాలన్నా ఒక్క నిమిషం మాట్లాడితే దానికి సమాధానం మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని భావిస్తూ ఈ కార్యక్రమాన్ని మీ వంతుగా మీ మీ కార్యక్రమం అనుకొని దీన్ని దిగ్విజయం చేయవలసింది ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు ఇస్తూ ముగిస్తున్నాను.
మీ అందరికీ తెలుసు.
తెలుస్తుంది. ఆ గౌతమి నదీ తీరంలో సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే రాముడుగా అవతరించి మన భద్రాచలానికి ఒక ప్రత్యేకత ఉంది. అటువంటి భద్రాచలంలో ఈరోజు ఈ విష్ణు సహస్రనామ పారాయణాన్ని మన స్వామివారు స్వయంగా నిర్వహించడం.
ప్రెస్ మీట్కి వేదిక మీద ఉన్న పెద్దలకి, మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయ సోదరులందరికీ కూడా ముందుగా శుభోదయం. అట్లాగే మీ అందరికీ కూడా రిపబ్లిక్ డే దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి విషయం కూడా పురుషంగా పురుషంగా మన చక్రవర్తి గారు, రాము గారు అందరూ కూడా చెప్పారు. మరి మీ అందరికీ తెలుసు, గోదావరి రెండు వేల ఇరవై రెండులో మరి మన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా చేసే సేవలు ఎంతో బాగున్నాయి. అట్లాగే భద్రాచలంలో ఏ ఏ ఉత్సవాలకైనా ఏమైనా విపత్తులు వచ్చినా మరి ప్రజల ముందుకు తీసుకెళ్ళడంలో ముందున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి ఈ సందర్భంగా మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా ప్రజల ముందుకు మీరు తీసుకువెళ్ళి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయవలసిందిగా మీ అందరినీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా వేడుకుంటున్నాం. మరి మీకు కరపత్రాలు ఇచ్చారు. ఆ కరపత్రాల వెనక మన రెండో పేజీలో అన్నీ కూడా కార్యక్రమాలు ఉన్నాయి. మరి శోభాయాత్ర కానీ స్వామివారి ఉపన్యాసాన్ని కానీ మంచిగా కవర్ చేసి ప్రజల్లోకి వెళ్ళేటట్టుగా చేయాల్సిందిగా మీ అందరినీ కూడా పేరు పేరున వేడుకుంటూ నాకు అవకాశం కలిగించిన మీ అందరికీ కూడా మరొకసారి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. Thank you and all.
మరింత ముందుకు తీసుకుపోయి భద్రాచలంలో మొన్నే జరిగిన వైకుంఠ ఏకాదశి, రాబోయే శ్రీరామనవమికి మధ్యలో ఇంకొక ఇరవై పాతిక వేల మందితో ఒక యాగం జరగబోతుంది. ఇది చాలా అరుదుగా మనకు వచ్చిన అవకాశం. స్వామివారు లక్షల్లో చేసిన కార్యక్రమాలు ఇవి. అటు గుంటూరు కానీ, వైజాగ్ కానీ, చెన్నైలో కానీ, కానీ మన ప్రాంతంలో మనం ఇరవై వేలు పాతిక వేల నుంచి ఈ కార్యక్రమాన్ని అంటే దగ్గర దగ్గర ముక్కోటికి వచ్చినంత, నవమికి వచ్చినంత పబ్లిక్ని మనం పాత ఖమ్మం జిల్లా నుంచి, అలాగే ఆంధ్ర నుంచి ఎవరిని అడిగినా మేము కరపత్రాలు మంగళగిరి అడిగినా మేము వస్తాం మేము వస్తామని ఒక ఐదారు వందల మంది ఆ కరపత్రాలు తీసుకొని స్వామివారి భక్తులు మనకి అటు గుంటూరు కృష్ణ టోటల్గా కూడా ఇది పాతిక వేలు కూడా దాటుతుందని అని మాకు ముఖ్యంగా మనకి దీంట్లో స్వామివారి మంగళ శాసనాలు ఉన్నాయి. వారు అడగగానే చాలా బిజీ షెడ్యూల్ స్వామివారి, మొన్న మేము చూసాం, మాకు ఒక్క నిమిషం టైం ఇవ్వడానికి అంత బిజీగా ఉన్నారు. ఆ రోజు మన తీసుకెళ్ళిన అన్ని కరపత్రాల మీద స్వామివారి ఆజ్ఞ అంటే మంగళ శాసనాలతో మనం ఎన్ని స్వామివారికి చూపించి తేవడం జరిగింది. ఇందులో.
అందరికీ మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు. అలాగే అందరూ పెద్దలందరూ ఈ కార్యక్రమం గురించి అందరూ అన్ని విషయాలు చెప్పారు. అలాగే మన అయ్యగారు చెప్పినట్టుగా దీంట్లో వికాస్ తరంగిణి రామ సేవా సమితే కాదు, మీరు కూడా భాగస్వాములే. మన భద్రాచలంలో మనకి జరిగే కార్యక్రమం కాబట్టి మీరందరూ కూడా మీ సహాయ సహకారాలు అందించి అందిస్తూ అలాగే మా వికాస్ తరంగిణి సేవకులందరం కూడా సైనికులమై ఈ కార్యక్రమం జయప్రదం చేసి అందరం మనందరం కూడా ఈ కార్యక్రమం భద్రాచలానికి ఒక మంచి పేరు తెచ్చుకోవాలని, ఒక మంచి కార్యక్రమం చేసే ఒక మంచి సద్వినియోగం ఈ కార్య స్వామివారు వచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకుని మనం అందరం ఈ కార్యక్రమంలో పాల్గొని మీ అందరూ సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. జై శ్రీమన్నారాయణ.